కృపగల యేసు ప్రభుల వారి ప్రశస్త నామమున లైవ్లో వాక్యం వింటున్న ప్రతి వారికి కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాను. మా Emmanuel Ministries Madanapalle గురించి ఎందరో మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారు, సహాయం కూడా చేస్తున్నారు, ఆర్థికంగా సహకరిస్తున్నారు. అందును బట్టి దేవునికి కృతజ్ఞతలు. ఈ మే మాసం 15వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు VBS vocational Bible school, Sunday school పిల్లలు, తర్వాత బైబిల్ ట్రైనింగ్ కూడా చాలా ఆశీర్వాదకరంగా జరిగేది. అందుకు దైవ సేవకులు హైదరాబాద్ రవికుమార్ గారు మాకెంతో సహకరించారు. అందును బట్టి వారిని, వారి కుటుంబాన్ని, పిల్లల్ని దేవుడు దీవించుగాక. ఎంతోమంది బిడ్డలు మాకు ఎన్నో విషయాలలో సహకారం చేశారు. మా మధ్యకి వచ్చి దేవుని వాక్యాన్ని బోధించినటువంటి దేవుని దాసులు బిల్లి గ్రహం గారి కొరకు, పాస్టర్ are Samuel గారి కొరకు కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ప్రతిరోజు ఈ లైవ్లో మీరు వాక్యాన్ని విని బలపడాలని నా ప్రార్థన. ఈ చివరి దినాలు ప్రతి బిడ్డ కూడా సత్యవాక్యాన్ని విని బలపడటానికి ప్రయత్నం చేయండి. కొలస్సీ పత్రికలో పౌలు గారు చెప్పినట్లు 3వ అధ్యాయంలో మీరు భూ సంబంధమైన వాటి విషయమై చనిపోయారు, పరసంబంధమైన వాటి మీద మీ మనసు ఉంచండి అప్పుడు అని వాక్యం సెలవిస్తుంది. పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మీ మనసు పెట్టుకొనకుడి. భూ సంబంధమైన వాటి విషయమై మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది అని సెలవిచ్చాడు. మనము భూ సంబంధమైన వాటి విషయమై చనిపోయారు అంటే దాని అర్థం భూ సంబంధమైనవి భూములు కానీ, భవనాలు కానీ, వాహనాలు కానీ, వస్తువులు కానీ, బంగారం కానీ, పేరు ప్రతిష్టలు, డబ్బు, ఇవన్నీ వీటి విషయమై చనిపోయాం. అనగా అవి మనకు ఉండకూడదని కాదు, ఉండాలి, వాటి కొరకు మనము బ్రతకకూడదు. రెండవది, మనము బ్రతకాల్సింది మన కొరకు ప్రాణం పెట్టిన యేసు ప్రభు కొరకు బ్రతకాలి. అందుకని భూ సంబంధమైన వాటి మీద కాక పరసంబంధమైన వాటి మీద, అనగా యేసయ్య, పరిశుద్ధాత్మ, వాక్యము, వీటి మీద మన దృష్టి ఎక్కువగా ఉండాలి.
ఆ రీతిగా మనం బ్రతకటానికి నేర్చుకోవాలి. అప్పుడు మన జీవం క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉంటుంది అని వాక్యం సెలవిస్తుంది. ఈ రోజున మన జీవం క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉంటే మన జీవం అనగా మన ప్రాణం లోక సంబంధమైన వాటి మీద ఆశ కలిగి ఉండదు. మన జీవం క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉంటే మనం ఎప్పుడు పరసంబంధమైన వాటి మీదే ధ్యాస కలిగి ఉంటాం. దీన్ని బట్టి మనము ఆలోచించవచ్చు, మనము ఆత్మ సంబంధమై పరసంబంధమైన వాటి మీద దృష్టి కలిగి ఉన్నామా, లేక భూ సంబంధమైన వాటి మీద దృష్టి కలిగి ఉన్నామా? చాలామంది ఈ రోజున బోధించువారు కానీ బోధ వినువారు కానీ భూ సంబంధమైన వాటి గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడే మీరు ఐశ్వర్యవంతులవుతారని, ఇప్పుడే మీకు ఆ లాభం వస్తుంది, ఈ లాభం వస్తుందని, మీ పెళ్ళిళ్ళు జరుగుతాయని, మీకు పిల్లలు పుడతారని, మీరు ఆస్తికర్తలు అయిపోతారని, మనము రాజకుమారులు రాజకుమార్తెలు కాబట్టి మనం కూడా రాజులుగా బ్రతకాలని ఈ తప్పుడు విషయాలు చెప్తూ ఉన్నారు. యేసు ప్రభులు వారు చెప్పిన మాటకు ప్రస్తుతం బోధకులు చెప్తున్న మాటకు మనం కొంచెం పోల్చుకోవాలి. యేసయ్య ఈ రీతిగా చెప్పాడు, ఎవడైనాను నన్ను వెంబడింపగోరినట్లయితే తను తాను ఉపేక్షించుకొని తన సిలువెత్తుకొని నన్ను వెంబడించాలి అని చెప్పాడు. యేసయ్యను వెంబడించే ప్రతి వానికి సిలువ ఉంది. ఆ సిలువను మోస్తూ వెళ్ళాలి. సిలువ సుఖాలకు, సంతోషాలకు, సరదాలకు, రాజరికానికి, ఆర్భాటాలకు కాదు. సిలువ శ్రమలకు సూచన. యేసు ప్రభుల వారు మన నిమిత్తమై పడ్డ శ్రమలలో మిగిలిన భాగాలు మనము పూర్తి చేయటానికి. కాబట్టి ఆ రీతిగా సిలువ శ్రమలు అనుభవిస్తూ అనేకుల్ని ప్రభు దగ్గరికి నడిపించాలి అనేది దేవుని ఆలోచన. యేసయ్య తరువాత అపోస్తలులు కూడా విశ్వాసుల హృదయములను దృఢపరిచి మనము అనేక శ్రమలు అనుభవించి పరలోక రాజ్యంలో ప్రవేశించాలి అని చెప్పాడు. విశ్వాసుల హృదయాలు దృఢపరచాలి. దేని విషయం అంటే శ్రమలకు తట్టుకోవటానికి. పేతురు భక్తుడు ఈ రీతిగా చెప్పాడు, అగ్ని వంటి మహాశ్రమలు కలిగినప్పుడు ఏదో వింత సంభవించుచున్నదని కలవరపడకండి. అగ్నిలో పుటం వేయబడిన బంగారము స్వచ్ఛమైన అపరంజిగా మారునట్లు అని చెప్పాడు. ప్రతి శ్రమ కూడా మనల్ని స్వచ్ఛమైన అపరంజిగా మార్చటానికే. శ్రమ లేకపోతే మనము పుటం వేయబడలేం. భక్తుడైన దావీదు చెప్పాడు, ఆయన చెప్పిన మాట, శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచి నడిచాను, శ్రమ కలుగుట నాకు మేలాయను అని చెప్పాడు. ఈ రీతిగా భక్తులు మనల్ని శ్రమల గుండా నడుస్తూ స్వచ్ఛమైన అపరంజిగా మారాలి అనే బోధించారు. అయితే ఈ రోజున చాలామంది సేవకులు ఈ రీతిగా బోధిస్తున్నారు, ఇప్పుడే నీకు ఆశీర్వాదం వస్తుంది, ఇప్పుడే నువ్వు దీవించబడతావు, ఇప్పుడే అది ఇది జరుగుతుందని అంటూ ఉన్నారు. ఒక్కసారి మన ముందు బోధిస్తున్న బోధకుల బోధకి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ప్రభుల వారు, తరువాత అపోస్తలులు చెప్పినటువంటి మాటలకి మనం పోల్చుకుంటే మనకు అర్థమవుతుంది. కాబట్టి లోక సంబంధమైన విషయాల మీద కాక పరసంబంధమైన వాటి మీద దృష్టి ఉంచి ప్రభు రాజ్యంలో ప్రవేశించటానికి మనము సిద్ధపడదుముగాక. నేను కిందటి దినాన బోధిస్తూ పరలోక రాజ్యాన్ని స్వాధీనం చేసుకోవటానికి యెహోషువ ఎట్లా ప్రవర్తించాడని చెప్పాను. యెహోషువ గురించి మోషే చెప్పాడు, యెహోవాని నీవు నిండు మనసుతో అనుసరించుచున్నావని చెప్పాడు. ఆ తరువాత యెహోషువ, నేను 40 సంవత్సరాలప్పుడు మోషే నన్ను పంపినప్పుడు నాకెంత బలమో, 85వ సంవత్సరం, 45 సంవత్సరాల తరువాత కూడా నాకు అదే బలముంది. ఆ పట్టణములు అనాకీయులు కలిగిన కొండ ప్రదేశాలలో ఉన్న పట్టణాలను స్వాధీనం చేసుకోవటానికి నా బలం తగ్గిపోలేదు. ఈరోజు కూడా నేను యుద్ధం చేయటానికి అటు ఇటు సంచరించుటకు నాకు బలముందని చెప్పాడు. అనగా యెహోషువ బలం తగ్గలేదు. పరలోకానికి వెళ్ళగోరే ప్రతి బిడ్డ బలం తగ్గకూడదు. వారు పొందుకున్న రక్షణ, వారు పొందుకున్న ఆత్మ, వారు నడిచే వాక్యానుసారమైన జీవితం, వారి పవిత్రత అన్నింటిలో కూడా బలము తగ్గకుండా ఎదగాలి. ఈ రోజున ఇంకొక విషయాన్ని చెప్తాను. మనము స్వాధీనపరుచుకొనవలసిన మరొకటి ప్రియులరా గమనించాలి. ఒకటి సామెతల గ్రంథము 16వ అధ్యాయం 32వ వచనం. బైబిల్ ఉన్న బిడ్డలు చూడండి. సామెతలు 16:32 వచనంలో చెప్పబడిన మాట. 16వ అధ్యాయము 32వ వచనం. పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము కలవాడు శ్రేష్ఠుడు, పట్టణమును పట్టుకొను వాని కంటే తన మనస్సును స్వాధీనపరుచుకొనువాడు శ్రేష్ఠుడు అని. శ్రేష్ఠుడు శ్రేష్ఠుడని రెండు విషయాలు రాశారు. దయచేసి వినాలి. ఒక పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము కలవాడు శ్రేష్ఠుడు, పట్టణమును పట్టుకొను వాని కంటే తన మనస్సును స్వాధీనపరుచుకునివాడు శ్రేష్ఠుడని బైబిలు సెలవిస్తుంది. ఈ రోజున అన్నింటినీ పట్టుకుంటాం. చూడండి, 10 మందిని నా చేతిలో పట్టుకున్నాను అని అంటాడు. కొంతమంది అంటారు, ఒక 20 ఎకరాల పొలం నేను సంపాదించుకున్నాను, నాకు జనం ఉన్నారు, ధనం ఉంది, భూమి ఉంది, భవనాలు ఉన్నాయి, నేనంటే ఈ పట్టణం గజగజలాడుతుంది అంటారు. అయితే పట్టణాన్ని పట్టుకోవడం కాదు గొప్ప సమాచారం, తన మనస్సుని స్వాధీనపరచుకోవడం చాలా గొప్ప సమాచారం. బైబిల్ సెలవిస్తుంది, మనము పరాక్రమము కలిగి ఒక పట్టణాన్ని జయించవచ్చు, పరాక్రమము కలిగి. ఇంకొకటి, నయమాను పరాక్రమశాలి. అతడు సిరియా దేశపు సైన్యాధిపతి. అతడు ఎన్నో యుద్ధములు చేసి విజయం సాధించాడు. అయితే ఆయనకు కుష్టు. ఆ తరువాత తన ఇంట ఉన్న ఆ బానిస చిన్నది చెప్పిన మాట ప్రకారముగా షోమ్రోనులో ఒక ప్రవక్త ఉన్నాడు. ఆయన దగ్గరికి వెళితే మా యజమాని బాగుపడతాడని ఆ సిరియా సైన్యాధిపతి భార్యకు పరిచర్య చేయటానికి వచ్చిన బానిస చిన్నది చెప్పాది. ఆ చిన్నది చెప్పిన మాటలు విని పరాక్రమశాలి అయిన నయమాను తన పరివారంతో ఆ యొక్క ప్రవక్త దగ్గరికి వెళ్ళాడు. షోమ్రోనులో ఉన్న ప్రవక్త దగ్గరికి. ఆయన అనుకుంటున్నాడు, ప్రవక్త నేను వెళుతూనే నా దగ్గరికి వచ్చి నాకెక్కడ జబ్బుందో అక్కడ తన చేతిని ఆడించి నాకు బాగు చేస్తాడనుకున్నాడు. అయితే ఆ ప్రవక్త బయటికి రాలేదు. ప్రవక్త పేరు ఎలీషా. ఆయన అన్నాడు, నువ్వు వెళ్ళి యోర్దానులో 7 పర్యాయాలు మునగమని చెప్పాడు. ఇతడు పరాక్రమశాలి, అయితే తన మనస్సును స్వాధీనంలో లేడు, కోపగించుకున్నాడు. నేను సైన్యాధిపతిని, ఎన్నో పర్యాలు ఇజ్రాయేలీల దేశం మీద కూడా యుద్ధానికి వచ్చి జయించాను, ఎన్నో దేశాల మీదకి యుద్ధం వెళ్ళి జయించాను, పరాక్రమశాలి నేను, నా గురించి ఇతడికి తెలియదా అని అహంకారంతో మాట్లాడాడు. అందులో ఒక ఆయన, అయ్యా, ఆయన ఇంకా ఏదైనా చేయమంటే చేస్తావు కదా, ఆయన చెప్పింది యోర్దానులో 7 పర్యాలు మునగమన్నాడని. ఈ పరాక్రమశాలి తన అహంకారంతో మాట్లాడిన మాట. ఈ యోర్దాను కంటే మన ప్రాంతాల్లో సిరియాలో ఉన్నటువంటి పర్పరు, అబానా అనే నదులు శ్రేష్టమైనవి కావా? యోర్దాను కంటే అవి మంచి నదులు కావా అని అన్నాడు. యోర్దాను అంటే క్రిందికి ప్రవహించుటానని, పర్పరు అబానా అంటే రాళ్ళు గల ప్రదేశము అని అర్థం. యోర్దానులో మునిగితే తనలో ఉన్నది కిందికి తొలగిపోతుంది.
పర్పరు అబానాలో మునిగితే రాళ్లున్నాయి కాబట్టి కుష్ఠరోగంతో ఉన్నటువంటి ఆ శరీరానికి ఇంకా గాయాలు పెద్దవై జబ్బు పడిపోతాడు. కాబట్టి యోర్దానులో మునగడమే మంచిది. ఆ పెద్ద ఆయన చెప్పిన మాటలు విని యోర్దానులో 7 పర్యాయాలు మునిగాడు. పసిపిల్లవాని దేహంలాగా మారిపోయాది. దయచేసి పరాక్రమము కంటే దీర్ఘశాంతం చాలా మంచిది. ఈ రోజున నా మాట వారు వినాలి, వీరు వినాలి, నేనెవరో తెలుసా అనే అహంభావం కానీ అటువంటి అతిశయము కానీ నాకు కానీ నీకు కానీ ఉండకూడదు. మనలో దీర్ఘశాంతం చాలా మంచిది. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆత్మ ఫలములలో దీర్ఘశాంతము ఒకటి. ఒక వ్యక్తి ఆత్మ పొందిన తరువాత ఆ వ్యక్తిలో ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము ఇవన్నీ కూడా ఉంటాయి. నేను ఆత్మ పొందానని చెప్పి చాలామంది జీవితాలలో దీర్ఘశాంతం లేదు. ఆవేశాలు, కక్షలు, పగ ఇటువంటివన్నీ కూడా ఉన్నాయి. అవి మనకు తగినవి కాదు. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, మీలో దీర్ఘశాంతముందా, పరాక్రమముందా ఆలోచన చేయి. పరాక్రమము సాతానుకు సంబంధించింది, దీర్ఘశాంతం దేవునికి సంబంధించినది. దేవునికి సంబంధించిన దీర్ఘశాంతం నాకు ఉండాలి. రెండవది, దీర్ఘశాంతంతో పాటు ఒకడు ఒక పట్టణాన్ని పట్టుకొనుట కంటే తన మనస్సును స్వాధీనపరుచుకొనువాడు శ్రేష్ఠుడని. ఈ పట్టణమంతా నాకు భయపడచ్చు చాలామంది చెప్తారు. అస్సలు ఈ పట్టణంలో నాకు నా పేరు ఎవరికీ లేదు, ఈ పట్టణంలో నాకు నాస్తి ఎవరికీ లేదు, ఈ పట్టణంలో నన్ను ఫాలో అవుతున్న జనం ఎవరిని ఫాలో అవడం లేదో నని. పట్టణం నిన్ను అనుసరించవచ్చు, కానీ నీ మనస్సుని స్వాధీనపరుచుకునే ఆ శక్తి నీకు లేదు కదా. కాబట్టి మనస్సుని స్వాధీనపరుచుకోవాలి. మనస్సును ఎందుకు స్వాధీనపరుచుకోవాలి అని ఆలోచిస్తే బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. ఒక్కసారి నా మాటలు వినండి. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం బైబిల్లో చెప్పబడింది. 28వ వచనం. రోమా పత్రిక మొదటి అధ్యాయము 28వ వచనం. మనస్సును ఎందుకు స్వాధీనపరచుకోవాలి? వారు తమ మనస్సులో దేవునికి చోటు నొల్లకపోయిరు గనుక చెయ్యరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనసుకు వారిని అప్పగించెనని వాక్యము సెలవిస్తాది. నా మనస్సును నేను స్వాధీనం చేసుకుంటే నా మనస్సులో దేవునికి చోటిస్తాను.
ఏ దేవునికి చోటిస్తాను అంటే చెయ్యరాని కార్యములు చేయకుండా ఓ నిగ్రహ శక్తి నా మనస్సుకి ఉండాలి. నా మనస్సులో దేవునికి చోటు ఇవ్వాలంటే నా మనస్సుని నేను స్వాధీనం పెట్టుకోవాలి. నా మనస్సుని స్వాధీనపరుచుకుంటే అందులోకి నా దేవుడు వస్తాడు. నా దేవుని పేరు యేసయ్య. నా దేవుని పేరు యేసయ్య. నా మనస్సు నా స్వాధీనములో లేకపోతే చెయ్యరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనసుకు వారిని అప్పగించెను అని అంటాడు. చాలామంది తమ మనసులో యేసయ్యకి చోటివ్వని కారణాన భ్రష్టమైన కార్యాలు చేస్తూ ఉంటారు. అనేక పనికిరాని మాటలు, కార్యాలు, చేష్టలు చేస్తూ ఉంటారు. భ్రష్టమైనవి అంటే నాశనమైన కార్యాలు వారు చేస్తూ ఉంటారు. ఆలోచించండి, మీ మనస్సులో దేవునికి చోటుందా? మీ మనస్సులో దేవునికి చోటు లేదా? మనస్సులో దేవునికి చోటు ఉంటే భ్రష్టమైన కార్యాలకు నువ్వు దూరమవుతూ ఉంటావు. మనస్సులో దేవునికి చోటు లేకపోతే భ్రష్టమైన కార్యాలు నీ దగ్గరికి వస్తాయి. భ్రష్టమైన కార్యాలు చేస్తూ ఉంటావు. నీ భ్రష్టమైన కార్యాలను బట్టి నీ భార్య దుఃఖపడుతుంది, నీ పిల్లలు దుఃఖపడతారు, మీ భర్త విచారిస్తాడు, మీ పిల్లలు నష్టపోతారు, కుటుంబం అంతా పాడైపోతాది. భ్రష్టమైన కార్యాలు చేస్తే సంఘం కూడా పాడైపోతాది. దయచేసి గమనించాలి. ఈ మధ్యన ఒక ప్రాంతం, అనంతపూర్ దగ్గర ఒక గ్రామం, ఆ గ్రామంలో, గ్రామం కాదు వచ్చిన టౌను, అక్కడ ఒక వయసున్న సేవకుడు, ఆయన వృద్ధుడైపోయాడని అతని ఆ సంఘంలో నుండి పంపించేశారు. యవనస్తులైన భార్య భర్తల్ని ఆ సంఘంలోకి తెచ్చుకున్నారు. వారమైంది, 10 రోజులైంది. భార్య భర్తలు ఇద్దరు కొట్టుకున్నారు. సేవకొచ్చిన వారు కొట్టుకొని భార్య భర్త ఇద్దరు పోలీస్ కంప్లైంట్ ఇచ్చుకొని పోలీస్ స్టేషన్లో అపరాధులుగా నిలబడ్డారు. కారణం ఏమిటో తెలుసా? సేవ చేయటానికే వచ్చారు, కానీ మనస్సులో దేవునికి చోటు లేదు. ఆ కారణాన ఇద్దరు భ్రష్ట మనస్సుకు అప్పగించబడి భ్రష్ట కార్యాలు చేసుకుంటున్నారు. కొట్లాటలు, పోట్లాటలు, పోలీస్ స్టేషన్లు, కోర్టులు, కచేరీలు, ఇవన్నీ కూడా ఈ రోజున చాలామంది ప్రభుని నమ్ముకున్న కుటుంబాలు కూడా ఇలాగుంటున్నాయి. బోధించే బోధకుల కుటుంబాలు కూడా ఈ రీతిగా ఉంటున్నాయి. కాబట్టి ఈ రోజున ప్రభు వాక్యం సెలవిచ్చిన రీతిగా పట్టణాన్ని పట్టుకోవడం సులభమే, కానీ మనస్సును స్వాధీనపరచుకోవడం చాలా కష్టం.
మనస్సుని స్వాధీనపరుచుకునేటటువంటి వాడు భ్రష్ట కార్యాలకు దూరంగా ఉంటాడు. మనస్సును స్వాధీనపరచుకోలేని వాడు భ్రష్ట కార్యాలు దగ్గరైపోతాయి, దేవుడు వారికి దూరమవుతాడు. ఈ రాత్రి సమయమందు నీ మనస్సు నీ స్వాధీనంలో ఉందా? నీ స్వాధీనంలో ఉంటే ఆ మనస్సులో నా దేవుడు ఉంటాడు, నా యేసయ్య ఉంటాడు. నా యేసయ్య ఉండి నీ మనస్సు అటు ఇటు వెళ్లకుండా, భ్రష్టమైన కార్యముల వైపు వెళ్లకుండా శ్రేష్ఠుడైన దేవుని కార్యాలయందు, దేవుని కార్య అభివృద్ధి యందు, దేవుని సేవ యందు ఎంతో ఆతృత, ఆశ కలిగి పనిచేస్తూ ఉంటాం. చాలామంది మనసులో దేవుడు లేడు కాబట్టి దేవుని కార్యాలు చేయాలని కానీ, దేవుని పరిచర్య చేయాలని కానీ, నశించిపోతున్న వారికి సువార్త చెప్పాలని కానీ ఇటువంటి ధ్యాస ఉండదు. ఎంతసేపు వారి స్వలాభాన్ని అపేక్షిస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమనో తెలుసా? పౌలు గారు, నన్ను వినండి సార్, దయచేసి గమనించాల్సింది ఏమనో తెలుసా? నాకు ఇది కావాలి, నాకు అది కావాలి, నాకు దేవుడు ఇది చేయలేదు, అది చేయలేదు అని అంటూ ఉంటారు. దేవుడు అంటే నీ మనసులో ఆయన ఉంటే నీకేది అవసరమో అది ఆయన చేస్తూ ఉంటాడు. నువ్వేం చెప్పక్కర్లేదు, అడగక్కర్లేదు. నిన్ను నిర్మించిన వాడు, నీ తల్లి గర్భంలో నిన్ను నిర్మాణం చేసినది ఆయన ఆత్మ గనుక ఈ జగత్తు పునాది వేయబడక మునిపే నీ జీవిత గ్రంథాన్ని రాసినవాడు ఆయనే గనుక నువ్వు ఏమీ అడగక్కర్లేదు. నీకేది అవసరమో ఆయా సమయంలో యందు దేవుడు నీకు సహాయం చేస్తాడు. లేదు, నీ మనస్సులో ఆయనకు చోటు లేకపోతే నువ్వు ఏదేదో కోరుకుంటావు, ఏదేదో అడుగుతావు, ఏదేదో చేస్తావు, ఏది మన దగ్గరికి రాదు. కాబట్టి మొట్టమొదట పట్టణాన్ని పట్టుకొనుట కంటే నీ మనస్సును స్వాధీనపరచుకోవడం చాలా శ్రేష్టం. ఎంతమంది బిడ్డలు ప్రభుని నమ్ముకున్నామని చెప్పుకునే బిడ్డలు, ఎంతమంది మీ మనస్సు మీ స్వాధీనంలో ఉంది? మీ మనస్సులో నా ప్రభు ఉన్నాడా లేడా ఆలోచించాలి. ఆ రీతిగా నీ మనస్సును స్వాధీనపరుచుకొని జీవించి నీకు అవసరమైన ప్రతి ఒక్కటి ఆ దేవుడే నీకు అనుగ్రహిస్తూ వస్తాడు. దేవుడు ఆ కృప మీ అందరికీ దయచేయును గాక. ఆమెన్. చిన్న ప్రార్థన. మహా ఉన్నతుడైన దేవ, సర్వాధికారి అయిన తండ్రి, మీరు కృప చూపెట్టండి. నమ్మదగిన దేవుడు మీరు మా మనస్సుని స్వాధీనంలో పెట్టుకోవాలి అనే ఆ శ్రేష్టమైన మాట మాకు బయలుపరిచినందుకు స్తోత్రాలు. నా మనస్సు నా స్వాధీనంలో ఉంటే అందులో మీరుంటారు ప్రభువా. మీరుండి నా ప్రతి అవసరాన్ని మీరు తీరుస్తూ వస్తారు. నాకేం కావాలి అన్నది నాకంటే బాగా మీకే తెలుసయ్యా.
దయచేసి ప్రభువా, నా మనసులో మీకు చోటు ఇవ్వటానికి ఈ వాక్యం వింటున్న బిడ్డలందరూ కూడా ఆ రీతిగా వారి మనస్సుల్లో మీకు చోటు ఇవ్వటానికి సహాయం చేయండి. ఏదో అది కావాలి ఇది కావాలని మనసుకు తోచింది, మనకిష్టం వచ్చింది, మనసుకి ఇష్టం వచ్చింది, ఆ రీతిగా ప్రయాసపడి పాడైపోకుండా నీ చిత్తాన్ని ఎరిగి మనసులో చోటిచ్చే బిడ్డలుగా మార్చబడ్డకు సాయం చేయమని యేసు ప్రభులు వారి నామంలో లైవ్ వింటున్నటువంటి ప్రతి బిడ్డ ఈ సత్యాన్ని ఎరిగి జీవించుటకు కృప దయచేయమని, వారి కుటుంబాల్లో ప్రతి వారిని కూడా ఆ రీతిగా మీరు స్థిరపరిచి బలపరచుమని యేసు ప్రభుల వారి ప్రశస్త నామాన ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. మీ అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ప్రియులారా, దయచేసి గమనించండి, ప్రతి వారు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. లైక్ కూడా చేయండి. దయచేసి మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా దీన్ని పరిచయం చేయండి. మా కొరకు దయచేసి ప్రార్థించండి. ఇమ్మాన్యుయేల్ పరిచర్య కొరకు, అందులో పనిచేస్తున్న దైవ సేవకులు, దైవ సేవకురాళ్ళ కొరకు ప్రార్థించండి. ఈ పరిచర్య కొరకు ప్రార్థించడమే కాకుండా మీ సహాయము, మీ సహకారాలు కూడా దయచేసి పంపించమని ప్రభు నామాన మీ అందరికీ మనస్సు పూర్తిగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. Amen, amen.